జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. భౌతిక జగత్తులో మానవునిలో నిరంతరం పరిణామం జరుగుతూ ఉంటుంది. బాహ్య ప్రపంచంలో పరిణామం జరుగుతూ ఉంటుంది, దాన్ని భౌతిక పరిణామం అంటారు. మానవ జీవితంలో కూడా నిరంతరం పరిణామం జరుగుతూ ఉంటుంది. దీన్ని మానవ పరిణామం లేక మానసిక పరిణామం అంటారు. అసలు విషయం ఏంటంటే, అందరూ కూడా మనసును ఒక నదిలా భావిస్తారు. ఆ నది ఒక చోట పుడుతుంది, ఆ తర్వాత పరుగులు పెడుతూ ఉంటుంది. ఎప్పటి వరకు పరుగులు పెడుతుంది? సముద్రంలో కలిసేంత వరకు పరుగులు పెడుతుంది. సముద్రంలో కలవకపోతే దానికి ఒక పేరు ఉంటుంది, సొంత వ్యక్తిత్వం ఉంటుంది. సముద్రంలో కలిసిపోయాక ఆ పేరు ఉండదు, వ్యక్తిత్వం కూడా ఉండదు. సముద్రం అనంతం, నది మాత్రం పరిమితం. మానవుడు కూడా ఉన్న స్థితి బాగాలేదు అనుకుంటాడు, ఉన్నత స్థితి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఉన్న స్థితి బాగాలేదు అనేది అసంతృప్తి. ఉన్నత స్థితి కోసం ప్రయత్నం చేయటం అనేది కర్మ. కర్మలు చేస్తున్నామంటే అక్కడ అసంతృప్తి ఉన్నట్లే కదా. కర్మలు చేయవలసినటువంటి అవసరం లేదు అనుకుంటే అది సంతృప్తే కదా. కానీ మనిషి ఏమనుకుంటున్నాడంటే, నేను మామూలు స్థాయిలో ఉన్నాను కాబట్టి భగవంతుడిలో ఐక్యం చెందటం కోసం తప్పనిసరిగా సాధన చేయాలి అనుకుంటున్నాడు. విశ్వం రెండు భాగాలుగా ఉంది అనుకుంటాడు. ఒకటి ప్రపంచం, మరొకటి పరమాత్మ. ప్రపంచం కంటికి కనిపిస్తుంది, పరమాత్మ కంటికి కనిపించడు. అసంతృప్తిగా ఉన్న వ్యక్తి నేను జీవుడను అనేటటువంటి భావనతో దేవుడిగా మారటం కోసం, అంతరంగాన్ని శుద్ధిగా ఉంచుకోవటం కోసం తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తూ ఉంటాడు. ప్రపంచానికి భిన్నంగా పరమాత్మ ఉన్నాడు అనేటటువంటి భావనతోటి భౌతిక ప్రపంచాన్ని వ్యతిరేకిస్తూ పరమాత్మను అందుకోవటం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు, పరితపిస్తూ ఉంటాడు, ఆరాటపడుతూ ఉంటాడు. అంటే అక్కడ అసలు విషయం ఏంటంటే, మనసు ద్వారా పనిచేస్తున్నటువంటి మానవుడు నేను పరిమితంగా ఉన్నాను అనుకుంటాడు, ఆత్మ అనంతమైంది అనుకుంటాడు, నేను జీవభావంతో ఉన్నాను అనుకుంటాడు, జీవభావాన్ని కరిగించుకోవాలి అనుకుంటాడు. జీవభావం కరగకపోతే manishi తనను తాను బలహీనంగా ఊహించుకుంటూ ఉంటాడు. దేవుణ్ణి ఉన్నతంగా చూస్తాడు. తాను జీవభావంతో ఉన్నాను కాబట్టి దేవుడి కంటే దిగువ స్థాయిలో ఉన్నాను అనుకుంటాడు. మనసు ఆత్మల మధ్య కూడా ఇదే సంబంధం ఉంది. మనసు పరిమితం, ఆత్మ అనంతం అనుకుంటాడు. కానీ ఆత్మ శుద్ధ చైతన్యమే, మనసు కూడా శుద్ధ చైతన్యమే. ఆత్మ శుద్ధ చైతన్యమే, మనసు కూడా శుద్ధ చైతన్యమే. రెండు శుద్ధ చైతన్యమే. రెండు శుద్ధ చైతన్యం అయినప్పుడు ఎక్కువ తక్కువేమిటి? రెండు గ్లాసులు ఉన్నాయి. ఒక గ్లాసులో ఒక ఔన్సు నీళ్లు మాత్రమే ఉన్నాయి. మరో గ్లాసులో ఆరు ఔన్సుల నీళ్లు ఉన్నాయి. దీనిలో ఉన్నాయి నీళ్లే, దీనిలో ఉన్నాయి కూడా నీళ్లే కదా. ఇవి తక్కువేమిటి, ఇది ఎక్కువేంటి? కాబట్టి మానసిక మట్టంలో జీవించేటటువంటి వ్యక్తి నేను పరిమితంగా ఉన్నాననేటటువంటి భావంతో ఆ పరిమిత తత్వాన్ని కరిగించుకోవటం కోసం, తొలగించుకోవటం కోసం తీవ్రమైనటువంటి అన్వేషణ చేస్తూ సాధన చేస్తూ ఉంటాడు. వాస్తవానికి పరిమితము భగవంతుడే, అనంతం భగవంతుడే. ఎప్పుడైతే రెండు భగవంతుడు అనేటటువంటి భావన కలిగిందనుకోండి, అక్కడ వ్యత్యాసం లేదు కదా. పరిమితంలో ఉన్నది ఆత్మే, అనంతంలో ఉన్నది ఆత్మే. అనంతం నుండి పరిమితం వస్తుంది, ఈ పరిమితం మరలా అనంతంలో కలిసిపోతుంది కదా.
కాబట్టి మనిషి ఎందుకు బాధలు పడుతున్నాడంటే పరిమితమైనటువంటి జ్ఞానంతో ఉండటం వల్ల బాధలు పడుతున్నాడు. అదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అంటే బయట ఉన్నది భగవంతుడే, లోపల ఉన్నది కూడా భగవంతుడే కదా, రెండూ భగవంతుడే కదా, రెండూ ఒకటే కదా. బంధాలను తెంచుకుంటేనే moksham వస్తుంది అనుకుంటారు. bandhalu కూడా భగవంతుడే కదా. bandhalu లేకపోతే మోక్షానికి అవకాశం లేదు కదా. బంధాలలో ఉన్నప్పుడే manishi moksham కోసం ప్రయత్నం చేస్తాడు కదా. కాబట్టి bandhalu మనిషికి అవసరమా కాదా? తప్పక అవసరమే. కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, అపజయాలు, ఓటములు, వైఫల్యాలు ఇవన్నీ కూడా ఏమిటి? ఇవన్నీ భగవంతుడే కదా. పుట్టుకకు ముందు భగవంతుడే, మరణించిన తర్వాత కూడా భగవంతుడే, మధ్యలో కూడా భగవంతుడే, అంతా భగవంతుడే. అందులో ఎటువంటి సందేహం లేదు. అది శాస్త్రయుక్తంగా నిరూపించబడుతుంది. అంతా భగవంతుడైనప్పుడు ఎక్కువ తక్కువ అనేవి ఎక్కడున్నాయి? మనసు తక్కువ కాదు, ఆత్మ ఎక్కువ కాదు. పరిమితంలోనే అనంతం ఉన్నప్పుడు, అనంతంలో పరిమితం ఉన్నప్పుడు, అనంతం పరిమితం రెండు ఒకటైనప్పుడు ఇక అక్కడ నువ్వు చేసేది ఏంటి? ఏమీ లేదు కదా. మన ఏవా మనుష్యానాం కారణం బంధం మోక్షయోహో అన్నారు. బంధాలకైనా మోక్షానికైనా మనసే మూల కారణం అంటున్నారు. మనసు భౌతిక ప్రపంచం వైపుకు మళ్ళితే బంధం, అంతరంగం వైపుకు మళ్ళితే స్వేచ్ఛ. కానీ అక్కడ బంధం ఉంటేనే కదా స్వేచ్ఛ కోసం ప్రయత్నం జరిగేది. ఆ బంధం కూడా స్వేచ్ఛలో ఒక భాగమే కదా. మనం స్వేచ్ఛను బంధాన్ని రెండుగా ఎందుకు చూస్తున్నాం? చూడవలసిన అవసరం లేదే. బంధమే స్వేచ్ఛ, స్వేచ్ఛే బంధం కదా. మనసు దిగువ స్థాయికి మళ్ళితేనేమో బంధమట, ఉన్నత స్థాయికి మళ్ళితే స్వేచ్ఛట. అంటే మనసు తిరగాల అటు ఇటు.
దిగువ స్థాయిలో ఉన్నది మనసే, ఉన్నత స్థాయిలో ఉన్నది మనసే, తిరిగేది కూడా మనసే కదా. పూజ భగవంతుడే, పూజారి భగవంతుడే, పూజారి చేసేటటువంటి ఆ కార్యక్రమం మొత్తం భగవంతుడే. ఆలోచించండి, అంతా భగవంతుని మయమైనప్పుడు మనం ఎందుకు విభజించాలి? ఎక్కువ తక్కువ అని ఎందుకు భావించాలి? ఎక్కువ అనే దాని పట్ల రాగం ఉంటుంది, తక్కువ అనే దాని పట్ల ద్వేషం ఉంటుంది. రాగం ద్వేషం రెండు ఉన్నాయనుకోండి, మనం ఒకదాన్ని వెంటబడతాం, మరొకదాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం. వెంట పడడము అజ్ఞానమే, వ్యతిరేకించడం కూడా అజ్ఞానమే. అదే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అయితే వ్యతిరేకతలో వెంట పడటం ఉంటుంది, వెంట పడటంలో వ్యతిరేకత ఉంటుంది. రెండూ ఉంటాయి, రెండు వేరు కాదు, విడదీసే అవకాశం కూడా లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనసు అనేది అంతరంగంలో ఉంది. ఆ మనసు అనేటటువంటి ప్రమాదకరమైనటువంటి మాయను భగవంతునిగా భావించగలిగితే మాయకు ఉనికి లేదు కదా, సత్యదర్శనం అవుతుంది కదా. కాబట్టి మనసును తక్కువగా చూడవద్దు, ఆత్మను ఎక్కువగా చూడవద్దు. ఆత్మే మనసు, మనసే ఆత్మ. మరొక మాట చెప్తున్నాను, ఆత్మ పాక్షికం, మనసు పరిపూర్ణం. ఎందుకు? మనసులో ఆత్మ ఉంది, ఆత్మలో మనసు లేదు. ప్రకృతిలో పురుషుడున్నాడు, పురుషుడిలో ప్రకృతి లేదు. ప్రకృతి కంటికి కనిపిస్తుంది, పురుషుడు కంటికి కనిపించడు. కంటికి కనిపించినటువంటి పురుషుడు కంటికి కనిపించేటటువంటి ప్రకృతిలో ఉన్నప్పుడు కంటికి కనిపించేటటువంటి ప్రకృతిని కూడా పురుషుడిగా భావించగలిగితే పురుషుణ్ణి ప్రకృతిని కలిపి ఒకటిగా చూడగలిగితే ఇక అక్కడ పురుషుడికి ఉనికి లేదు కదా. పురుషుడు సపరేట్ కాదు కదా, ప్రకృతిలోనే పురుషుడున్నాడు. ప్రకృతే పురుషుడు, పురుషుడే ప్రకృతి. అక్కడ రెండుంటే మనసున్నట్లే, రెండు లేకపోతే మనసుకు ఉనికి లేదు. అంటే మాయతో కూడినటువంటి మనసుకు ఉనికి లేదు. అందువలన సాంకేతిక పరంగా మనసును గురించి ఆత్మను గురించి విశ్లేషించుకునేటట్లయితే, సాంకేతిక పరంగా మనసును గురించి ఆత్మను గురించి విశ్లేషించుకునేటట్లయితే మాయ పటాపంచలైపోతుంది. పటాపంచలవుతున్నటువంటి మాయను కూడా భగవంతుడిగా భావించగలిగితే, మాయలోనే భగవంతుడిని చూడగలిగితే మాయను తొలగించుకునే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి మనం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆధ్యాత్మికతను అన్ని కోణాల నుండి లోతుగా విశ్లేషించుకోవాలి తప్ప పాతకాలపు విధానాలను నవీన మేధస్సులపైన బలవంతంగా ప్రయోగించకూడదు. కాళ్ళు లేకపోతే మనిషికి నడకలేదు కదా, తల లేకపోతే శరీరం పనిచేయదు కదా. కాళ్ళు తక్కువ కాదు, తల ఎక్కువ కాదు. శూద్రుడు లేకపోతే బ్రాహ్మణుడికి ఆహారం లేదు కదా. బ్రాహ్మణుడు లేకపోతే బ్రహ్మజ్ఞానాన్ని ప్రపంచానికి అందించేటటువంటి విధానం ఉండదు కదా. బ్రాహ్మణుడి పాత్ర బ్రాహ్మణుడిది, రాజు పాత్ర రాజుది, వైశ్యుడి పాత్ర వైశ్యుడిది, శూద్రుడి పాత్ర శూద్రుడిది. నలుగురిని కలపండి, పరిపూర్ణమవుతుంది. నేను బ్రాహ్మణుని కావాలని చెప్పి శూద్రత్వాన్ని ఛేదించుకొని కఠోర సాధన చేస్తూ ఉంటే శూద్రత్వం పోదు, బ్రాహ్మణత్వం రాదు. ఒక చోట నాటకం జరుగుతుంది అనుకోండి, అందులో అనేక పాత్రలు ఉంటాయి. ఏ పాత్ర ఎక్కువ, ఏ పాత్ర తక్కువ, ఒక పాత్రను తీసేస్తే నాటకంలో కొరత ఏర్పడుతుంది కదా. అందుకని మనం తొలగించాల్సిందేమి లేదు, ఉన్నదాన్ని స్వీకరించడమే. ఈ పాత్ర బాగుంది అని దాని వెంట పడకూడదు. ఈ పాత్ర బాగలేదని దాన్ని వ్యతిరేకించకూడదు. కాబట్టి వ్యతిరేకించినా కర్మే, వెంటబడినా కర్మే. బాగుంది అనుకోవటం కర్మే, బాగలేదు అనుకోవటం కూడా కర్మే. సమాచారం అంతా కూడా జ్ఞానానికి ప్రతిరూపం. ఆ జ్ఞానం కూడా మనిషికి బంధమే. జ్ఞానాన్ని అందించేటటువంటి గురువు కూడా బంధమే. ఆ గురువు చూపించేటటువంటి భగవంతుడు కూడా బంధమే. జ్ఞానాన్ని, గురువుని, భగవంతుడిని సైతం ఒకటిగా భావిస్తే గురువు ఎక్కువ కాదు, జ్ఞానం తక్కువ కాదు, భగవంతుడు ఎక్కువ కాదు, జ్ఞానం తక్కువ కాదు. జ్ఞానము is equal to గురువు is equal to భగవంతుడు, that is equal to పరిపూర్ణం. కాబట్టి నా సలహా ఏమిటంటే, వ్యతిరేకించే పని చేయకండి, వెంటబడే పని చేయకండి. భాష కరిగిపోతేనే సంపూర్ణ మౌనం అనుభవంలోకి వస్తుంది. భాష ఉంది అంటే అనంతాన్ని పరిమితం చేయటమే. ఈ జ్ఞానం కానీ, భాష కానీ, సంస్కారాలు కానీ, ముద్రలు కానీ, కర్మలు కానీ ఇవన్నీ కూడా మనిషి అంతరంగంలో తిష్ట వేసుకొని ఉండి మనిషిని విశ్వం నుండి వేరు చేస్తాయి. అవన్నీ భగవంతునికి ప్రతిరూపం అనుకున్నప్పుడు ఇంకా వాటిని మార్చాల్సిన పని ఏంటి, తొలగించాల్సిన పని ఏంటి, కరిగించాల్సిన పని ఏంటి, తీసివేయవలసిన పని ఏమిటి? నేతి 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 అంటే ఏమిటి? ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇంకేదో ఉంది అంటారు. ఇతి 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 అంటే ఏమిటి? అదే ఇది.
ఎక్కడో ఉంది అనుకుంటున్నావు, అది అజ్ఞానం. నీ ఎదురుగానే ఉంది. నీ లోపలుంది భగవంతుడే, నీ పైనుంది భగవంతుడే, నీ క్రింద ఉన్నది భగవంతుడే, నీ ప్రక్కన ఉన్నది భగవంతుడే, నీ లోపల ఉంది కూడా భగవంతుడే. విశ్వమంతా శుద్ధ చైతన్యమయమైనప్పుడు ఆకారాలు కానీ, రూపాలు కానీ, నామాలు కానీ, మార్పులు కానీ, చేర్పులు కానీ, వస్తువులు కానీ, శక్తి కానీ, వగైరా వగైరా అన్నీ కూడా శుద్ధ చైతన్యమే కదా. పంచదార నుండి అనేక రకాల చిలకలు తయారు చేస్తారు, ఏనుగులు తయారు చేస్తారు, గుర్రాలు తయారు చేస్తారు. అన్నిటిలో ఉందేమిటి? పంచదారే కదా. మరి చిలకను కోరుకుంటున్నావు, ఏనుగును వ్యతిరేకిస్తున్నావు అంటే దాని అర్థం ఏమిటి? చిలకలో ఏదో ఉందనుకుంటున్నావు, నీకు కావలసింది ఏనుగులో లేదనుకుంటున్నావు, కానీ అదే ఇది కదా. ఎప్పుడైతే అంతా ఒకటే అనే భావన కలిగిందో చిలకను కోరుకోవు, ఏనుగును వ్యతిరేకించవు. వ్యతిరేకించకుండా కోరుకోకుండా ఉంటే చర్య లేదు కదా. చర్య లేకపోతే అదే ఆత్మస్థితి కదా. ఆత్మస్థితి ప్రత్యేకంగా లేదు. మనసు కరిగిపోతే ఆత్మస్థితి అనుకుంటారు. అంతా భగవంతుని మయమైనప్పుడు అంతా ఆత్మస్థితే కదా. దానికోసం ప్రత్యేకంగా మనం వెతుక్కోవాల్సిన అవసరం ఏముంది? అందరూ చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటంటే, నేను సాధన చేస్తున్నాను కానీ ఆత్మస్థితి నాకు అందటం లేదంటారు. అందేదేమిటి? నీవు భగవంతుడే, నీ సాధన భగవంతుడే, నీ స్థితి కూడా భగవంతుడే కదా. అసలు భగవంతుడిని పదం కూడా మాయే కదా, భాష కూడా మాయే కదా, సమాచారం అంతా మాయే కదా, ఆలోచనలన్నీ మాయే కదా. వాటిని భగవంతుడిగా భావించు, సరిపోతుంది. మాయని వ్యతిరేకించావా అది నిన్ను ఆక్రమించుకుంటుంది. భగవంతుని స్వీకరించావా నీవు దాన్ని ఆక్రమించుకుంటావు. కాబట్టి విస్తరిస్తూ ఉంటే శక్తి పెరుగుతూ ఉంటుంది, కుంచుకుంటే శక్తి హరించుకుపోతుంది. కాబట్టి కుంచుకోవటం కాదు, విస్తరించగలగాలి.
కాబట్టి భగవంతుడి స్థితి నుండి జీవిస్తున్నప్పుడు, అనంతం నుండి జీవిస్తున్నప్పుడు, విశ్వశక్తి నుండి జీవిస్తున్నప్పుడు, విశ్వ శరీరం నుండి జీవిస్తున్నప్పుడు ఇక మనసుకు ఉనికి లేదు కదా. సంకల్పము భగవంతుడే, వికల్పం భగవంతుడే, ద్వంద్వాలు భగవంతుడే, అంతా భగవంతుని మయమే. ఇదే ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి ఔన్నత్యం. దీన్ని ప్రపంచానికి బహిర్గతం గావించినటువంటి ఋషులు ఆత్మ దృష్టి ద్వారా ఆత్మస్థితి నుండి ప్రపంచాన్ని భగవంతునిగా అభివర్ణించడం జరిగింది. లోపల ఆత్మస్థితి ఉంది, బయట అంతా ఆత్మగానే గోచరిస్తుంది కదా. లోపల సంస్కారాలు ఉన్నాయి అనుకోండి, బయట అదే సంస్కారాలు కనిపిస్తాయి కదా. లోపల శుద్ధి జరిగింది అనుకోండి, బయట అంతా కూడా ఒకటిగా గోచరిస్తుంది కదా. కాబట్టి బిడ్డలారా, జాగ్రత్తగా ఆచితూచి ముందుకు నడవండి. శరీరం భగవంతుడే, జబ్బులు భగవంతుడే, సమస్యలు భగవంతుడే, మరణం భగవంతుడే, పుట్టుక కూడా భగవంతుడే. భగవంతుని వెతుకుతున్నావంటే నువ్వు మాయలో ఉన్నట్లే కదా. వెతకని అవసరం లేదు అనుకున్నావు అనుకోండి, అది పరిపూర్ణ స్థితి కదా. అటువంటి పరిపూర్ణ స్థితిని అందుకొని ఆత్మస్థితిలో జీవిస్తూ నువ్వు పొందినటువంటి అనుభూతిని, అనుభవాన్ని సమాజంలో అందరికీ తెలియజేసే ప్రయత్నం చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.